బాలీవుడ్ ప్రేమ జంట Vicky Kaushal, Katrina Kaif తమ అందమైన దాంపత్యంతో అభిమానులను ఆకట్టుకుంటున్నారు. వీరి అన్యోన్య సంబంధం, ఒకరికొకరు గౌరవించుకోవడంలో చూపే స్పష్టత యూత్కి నిజమైన జీవిత లక్ష్యాలుగా నిలుస్తోంది. సాధ్యమైనంత వరకు తమ లైఫ్ని ఆనందంగా గడిపేందుకు ఈ జంట చేసే ప్రయత్నాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విశేషమైన స్పందన పొందుతున్నాయి. తాజాగా Vicky Kaushal పుట్టినరోజు పురస్కరించుకొని Katrina Kaif beach vacation plan చేశారు. అక్కడిదే కొత్తగా తీసిన కొన్ని ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం ఇంటర్నెట్లో హీట్ పెంచుతున్నాయి. కత్రీనా తన ఇన్స్టాగ్రామ్ ద్వారా పుట్టినరోజు స్పెషల్ పోస్ట్ను షేర్ చేస్తూ హ్యాపీ విక్కీ డే అంటూ హార్ట్ ఎమోజీలను జత చేశారు. ఫోటోలలో విక్కీ కెమెరా వైపు చిరునవ్వుతో ఉన్నట్లు కనిపించగా, కత్రీనా అతడి భుజాలపై తల నొగ్గుతూ ప్రేమపూర్వకంగా పోజిచ్చారు. ఈ పోస్టుపై పలువురు సెలబ్రిటీలు స్పందించారు. కరీనా కపూర్, ప్రీతి జింటా, జోయా అఖ్తర్, మినీ మథుర్, విక్కీ సోదరుడు సన్నీ కౌశల్ ఇలా చాలా మంది తమ అభినందనలు తెలిపారు. విక్కీ తండ్రి మాజీ నటుడు శ్యామ్ కౌశల్ కూడా తన కొడుకు జీవితం ఇలా ఎదుగుతున్నందుకు తాను గర్వపడుతున్నానని అన్నారు. విక్కీ కత్రీనా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన రాజస్థాన్లోని సిక్స్ సెన్సెస్ ఫోర్ట్ బార్వారో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత విక్కీ కెరియర్ దూసుకుపోతుంది. ఇటీవల చావా చిత్రంతో పాన్ ఇండియా విజయాన్ని అందుకున్న విక్కీ ఇప్పుడు సంజయ్ లీలా బాన్సాలి తెరకెక్కిస్తున్న లవ్ అండ్ వార్ అనే చిత్రంలో ఆలియా భట్, రణబీర్ కపూర్లతో కలిసి నటించబోతున్నారు. ఇక కత్రీనా విషయానికి వస్తే పెళ్లి తరువాత సినిమాలో యాక్టివ్గా ఉండి వరుస ప్రాజెక్టులతో తన కెరియర్ని విజయవంతంగా కొనసాగిస్తోంది. ఈ జంట వ్యక్తిగతంగా మాత్రమే కాదు, వృత్తిపరంగా కూడా స్ట్రాంగ్గా కొనసాగుతుండడం అభిమానుల్ని ఎంతగానో ఆకర్షిస్తోంది.